మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. నాకు నచ్చిన, అంటే చాలా ఎక్కువ మందికి నచ్చే అద్భుతమైన సినిమా పాటల్ని మీ అందరికీ అందిస్తున్నాను. నాదైనటువంటి వ్యాఖ్యానాన్ని జోడించి మీకు అందిస్తున్నాను. ఆత్రేయ, శ్రీశ్రీ, సినారే, వేటూరి సుందరరామమూర్తి ఇలాంటి వాటి పాటల్ని మీ అందరికీ అందిస్తున్నాను. ఈ క్రమంలో దాశరథి గారి పాటల గురించి కూడా నా మిత్రులతో పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఈ క్రమంలో మొట్టమొదటిసారిగా దాశరథి పాటని ఒకదాన్ని మీకు అందిస్తాను. దాశరథి గారు కూడా నారాయణ రెడ్డి గారి లాగానే ప్రధాన స్రవంతి కవిత్వం రాస్తూ, అంటే ఉద్యమంలో పాల్గొని కవిత్వం రాస్తూ ఆ తర్వాత సినీ రంగాలకు పోయినటువంటి వాళ్ళలో దాశరథి ఒకరు. సినారే కూడా అట్లాగే, ఆయన అప్పటికే లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి కవి. దాశరథి కూడా ఆయన సినిమా రంగంలోకి పోయేనాటికే చాలా గొప్ప పేరున్నటువంటి కవి. ఆ నేపథ్యం వీళ్ళకి ఎలా ఉపయోగపడింది అన్నది చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి విషయం అన్నమాట. చాలా గొప్ప కావ్య గౌరవం ఉన్నటువంటి పాటలు సృష్టించారు వాళ్ళు. విడిగా ప్రధాన స్రవంతిలో రాయడానికి వీలు లేని భావాల్ని, రాయడానికి వీలు లేని వాళ్ళు రాయని వస్తువులు కూడా సినిమాలు వాళ్ళతో రాయించాయి. అట్లాగే నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు కూడా అద్భుతమైనటువంటి ప్రణయ గీతాలు రాశారు. దాశరథి గారిది ఒక ప్రత్యేకమైన శైలి ఉంది ప్రణయ గీతం రాయటంలో. దాశరథి గారి ప్రణయ గీతాలలో చాలా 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 బాగుండేది ఏ దివిలో విరిసిన పారిజాతము అనే పాట, అందరికీ బాగా నచ్చే పాట. అలాంటిది అంత బాగుండే పాట ఇంకొకటి నాకు బాగా నచ్చే పాట ఉంది, అది మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ పాట వచ్చి 70-50 సంవత్సరాలు దాటింది. 1974లో రెండు భలే సినిమాలు వచ్చినాయి. అదేంటంటే ఎన్టీఆర్ భానుమతి, అప్పటికి చాలా పెద్దవాళ్ళు అయినారు వాళ్ళు. ఎన్టీఆర్ భానుమతి భార్యాభర్తలుగా నటించిన సినిమాలు 74లో రెండు వచ్చినాయి. ఒకటి అమ్మాయి పెళ్ళి అని ఒకటి వచ్చింది, రెండోది తాతమ్మ కల అని ఒకటి వచ్చింది. తాతమ్మ కల సినిమాలో ఇద్దరు పెద్దవాళ్ళుగా నటిస్తారు, ఆమె తాతమ్మగా ఈయన తాతయ్యగా నటిస్తారు. కానీ అమ్మాయి పెళ్లి సినిమాలో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళిద్దరికి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురు పెళ్లి విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోతారు, మళ్ళీ చివరికి కలుస్తారు. కానీ ఆ కూతురు కాబోయే భర్త, వాళ్ళ ప్రేమికులు, వీళ్ళ మధ్యలో ఒక అద్భుతమైన ప్రణయ సన్నివేశం ఉంటుంది. ఆ ప్రణయ సన్నివేశానికి దాశరథి గారు కలంతో ఆయన కలంతో వెలువడినటువంటి పాట ఇది. చాలా అద్భుతంగా ఆయన ఊహలు, చాలా గొప్ప గొప్ప ఊహలు చేస్తారు ఆ పాటలో. ఈ పాట, ఈ సినిమాకి దర్శకత్వం వహించింది కూడా భానుమతి. భానుమతి ఎవరిదో ఉన్నటువంటి ఒక కథను తీసుకొని తన జోడింపు చేసి దాని స్క్రీన్ ప్లే కూడా ఆమె రాస్తారు. భానుమతి గారు చాలా బహుముఖ ప్రజ్ఞావంతురాలని చెప్పి చాలామందికి తెలుసు. భానుమతి గారు రాసినటువంటి అత్తగారి కథలు చాలా ఫేమస్. అట్లాగే ఆమె గొప్ప గాయని, గొప్ప నర్తకి, గొప్ప సినిమా డైరెక్టరు, గొప్ప సినీ స్టూడియో నిర్వహించినటువంటి నిర్వాహకురాలు, ఇలా బహుముఖ ప్రజ్ఞావంతురాలు. ఆమె ఈ సినిమాకి దర్శకురాలు కూడా ఆమె. అంతేకాకుండా సంగీత పర్యవేక్షణ కూడా ఆమె చేశారు. అంటే 74, 75 ప్రాంతాల్లో రేడియోలో ఈ పాట వచ్చేటప్పుడు సంగీతము సత్యం, భానుమతి అని ఇద్దరు పేర్లు చెప్పేవాళ్ళు. కానీ ప్రధానంగా సంగీత దర్శకత్వం అంతా సత్యం గారు చేశారు. కానీ భానుమతి గారు సంగీతాన్ని కూడా ఆమె పర్యవేక్షించారు. సో ఆమె కూడా స్వతంత్రంగా సంగీత దర్శకురాలు కాబట్టి ఆ పని చేశారు. ఈ అపురూపమైనటువంటి ఈ అమ్మాయి పెళ్లిలో పాట ఏంటంటే అది పాలరాతి బొమ్మకుని వగలెక్కడిది. ఈ పాటని చంద్రమోహన్, లత వీళ్ళిద్దరి మీద చిత్రీకరించారు. చంద్రమోహన్ అప్పటికి చాలా మంచి, ఎంత ఒక 30 ఏళ్ళు కూడా ఉండవు యువకుడు. ఆ సినిమా కూడా అలాంటి యువకుడే కావాలి ఆ సన్నివేశానికి. అతను పాడుతూ ఉంటాడు అన్నమాట. బాలసుబ్రహ్మణ్యం చాలా చాలా మధురాతి మధురంగా పాడాడు. జానకమ్మ గారు కూడా అంత మధురంగా పాడింది. అసలు ఆ గమకాలు కానీ అవి కానీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఈ పాటలో డోలక్ బాగా డామినేట్ చేస్తుంది. మీరు వినండి, దీని తర్వాత కానీ ముందు కానీ మీరు ఆ పాట వింటే చాలా బాగుంటుంది. చూడండి. పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడిది, పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది. ఇక్కడ రాగం ఉంటుంది. నెలరాజులోన ఆయన అట్లా పాడతాడు. ఏమని పాడతాడు? పాలరాతి బొమ్మకు నీ సొగసెక్కడిది, పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది, పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడిది. అప్పుడు ఆమె అంటుంది కదా, నెలరాజులోన వలరాజులోన నీ వలపెక్కడిది, నెలరాజులోన నీ చలువెక్కడిది, వలరాజులోన నీ వలపెక్కడిది అని ఆమె పాడుతుంది. అట్లాగే మళ్ళీ పల్లవి వస్తుంది, పాలరాతి బొమ్మకుని వగలెక్కడిది, అది వస్తుంది. చరణంలోకి పోతే, కలువ పూలు తెల్లవారితే కమిలిపోవును, కలువ పూలు తెల్లవారితే కమిలిపోవును, నీ కనులైతే కలకాలం వెలుగు చిందును. చక్కటి భావం. కలువ పూలు తెల్లవారితే కమిలిపోవును, నీ కనులైతే కలకాలం వెలుగు చిందును. నేను ఆ రోజుల్లోనే దాదాపు అంటే నాకు 74లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్లో ఉండేవాడిని. నేను ఒక అమ్మాయిని చూసి ఇలాంటి కవిత్వం రాసుకునేవాడిని. ఆ డైరీలో రాసి పెట్టిన చాలా రోజులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా ఇలాంటి కవితలు రాశాను. అసలు చెప్పలేదు, పోయినా అది వేరే విషయం. ఇక్కడ ఇంకో దానికి వద్దాం. అప్పుడు ఆమె అంటుంది కదా, ఆ మధువు తీపి అంతలోనే మాసిపోవును, నీ పలుకు తీపి బ్రతుకంతా నిలిచి ఉండును. చూద్దాం, మళ్ళీ రాదు. మళ్ళీ ఇక్కడ పల్లవి వస్తుంది. ఏంటిది? పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడిది. అట్లాగే తర్వాత నీలి నీలి మేఘాలు గాలికి చెదరేను ఆయన అంటాడు. నీలి నీలి మేఘాలు గాలికి చెదరేను, నీ కుర్రుల నీడ ఎల్లప్పుడూ నాకే దక్కాను అని ఆయన అంటాడు. అంటే ఆమంటుంది కదా, గలగలమని సెలయేరు కదలిపోవును, గలగలమని సెలయేరు కదలిపోవును, కానీ నీలోని అనురాగం నిలిచి ఉండును అంటాడు. ఆమె అంటుందన్నమాట. మళ్ళీ పాలరాతి బొమ్మకుని వగలెక్కడిది, పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది. ఆమె నెలరాజులోన వలరాజులోన నీ వలపెక్కడిది, నీ చలువ ఎక్కడిది అంటాడు. ఇందులో సాంప్రదాయకంగా వచ్చేటటువంటి ఒక ఉపమాలంకారాన్ని, ఒక దృష్టాంతాలంకారాన్ని, వీటిని సాంప్రదాయకమైన పద్ధతులు చెప్పకుండా ఇంకో రకంగా చెప్తాడు. ప్రశ్నలు వేసినట్టుగా ఉంటుంది, కానీ ప్రశ్న ఉండదు ఇందులో. పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడిది, పాలరాతి బొమ్మకు నీ వగలెక్కడిది, పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది అని చెప్పడం. ఎక్కడిది అంటే ఇక్కడ సంప్రశ్నం, అంటే ప్రశ్న వేయటం కాదు. పాలరాతి బొమ్మ అందంగానే ఉంటుంది, నీ అంతంత అందంగా అంటే ఉండొచ్చు, నీకంటే తక్కువ అందంగా ఉండొచ్చు, కానీ పాలరాతి బొమ్మలో నువ్వు చూపించే వగలు అది ఎలా చూపించగలుగుతుంది? అది నిర్జీవమైనది, చూపించలేదు అని చెప్పడం. అంటే ఇంకొక రకంగా పాలరాతి బొమ్మ అంత అందంగా ఉన్నావు అని ఉపమాలంకారంలాగా చెప్పడం ఒక ఎత్తు, అట్లా కాకుండా దానికంటే నువ్వు చాలా గొప్పగా ఉన్నావు అని చెబుతూ దాన్ని ఇంకొక సరికొత్త అలంకారంలో చెప్పడం ఇక్కడ ఇంకొక కవి సాధించినటువంటి ఇంకొక గొప్పతనం. అట్లాగే కలువ పూలు తెల్లవారితే కమిలిపోవును, కలువ పూలు తెల్లవారితే కమిలిపోవును, నీ కన్నులైతే కలకాలం వెలుగు చిందును. నీ కళ్ళు కలువ పూలు లాంటివే, కలువ పూలు అంత బాగుంటాయి, కానీ కలువ పూలదేముంది, కలువ పూలు ఒకరోజే దాని జీవితం, కానీ జీవితాంతం నీ కళ్ళల్లో ఆ వెలుగు చిందుతూ ఉంటుంది కదా అని అంటాడు అనమాట. అట్లాగే ఈ హిందీ సినిమా పాటల్లోనూ తెలుగు సినిమా పాటల్లోనూ హీరోయిన్ యొక్క జుట్టుని మేఘాలతో పోల్చడము, తర్వాత చీకటి పడిందని చెప్పటము, నీ జుట్టు వల్ల చీకటి పడినట్టు అనిపించిందని చెప్పడం, అడవిలా అని చెప్పడం, ఇవన్నీ ఒక కవి సమయంలాగా అట్లా అలవాటు అయిపోయింది. కానీ ఇందులో నీలి నీలి మేఘాలు గాలికి చెదరేను, నీ కుర్రుల నీడ ఎల్లప్పుడూ నాకే దక్కాను అని చెప్తాడనమాట. అంతేకాకుండా ఆమె ఏమంటుందంటే అక్కడ మధువులోని తీపి అంతలోనే మాసిపోవును. తేనె తాగుతాం, తేనె తాగితే ఆ తీపి ఎంతసేపు ఉంటుంది? మధువులోని తీపి అప్పుడే మాసిపోతుంది. నీ పలుకు తీపి బ్రతుకంతా నిలిచి ఉండును. అద్భుతమైన ఊహ అనమాట. అంటే నీ పలుకులు తేనె కన్నా తీయగా మాట్లాడతామని చెప్పడం ఉద్దేశం ఇక్కడ. కానీ అలా చెప్పడు కవి. అలా చెప్తే మామూలు కవిత్వం మామూలు అయిపోతుంది, కవిత్వం కాదు కదా. అట్లా చెప్తుంటారు అనమాట. అలాగే నీలి నీలి మేఘాలు గాలికి చెదరేను, నీ కురుల నీడ ఎల్లప్పుడూ నాకే దక్కాను. అప్పుడు ఆమె అంటుంది కదా, గలగలమని సెలయేరు కదిలిపోవును, కానీ నీలోని అనురాగం నిలిచి ఉండును. దాశరథి గారి పాటల్లో చాలా అద్భుతమైన పాట ఇది.
చిక్కటి కవిత్వం ఇందులో ఉంది. కానీ దాన్ని పాడటం కూడా బాలసుబ్రహ్మణ్యం, జానకి అంత గొప్పగా పాడారు. మధురాతి మధురంగా ఉంటుంది. బాలసుబ్రహ్మణ్యం అప్పుడప్పుడే వస్తున్నాడు. ఇది 74లో వచ్చింది. ఆయన 67లో సినిమా ప్రపంచంలోకి వచ్చాడు. 67 అంటే 7 సంవత్సరాలు అప్పటికి. లేత గొంతు, కణకణ కణ మోగుతుంటుంది గొంతు. తర్వాత ఆ ఆలాపన చేయడం, ఆ గమకాన్ని తిప్పడం కూడా అంత గొప్పగా పాడతాడు. అట్లాగే జానకి గొంతు కూడా అప్పుడు అంత గొప్పగా మధురాతి మధురంగా ఉంటుంది. కానీ జానకమ్మకి ఆమెకు దక్కాల్సిన గౌరవం ఇంకా దక్కలేదేమో అనిపిస్తుంటుంది. ఒక భారతరత్న ఆమెకి ఇస్తే అది భారతరత్న బిరుదుకే గౌరవం అవుతుంది. కళాకారులకి ఇవ్వాలా, అలాంటి కళాకారులకి వాళ్ళు ఇస్తే కలకాలం అవి జీవించి ఉంటాయి. మిత్రులారా, దాశరథి గారి పాటలు ఇంకా మంచి పాటలు ఉన్నాయి, మనం తీసుకుందాం. అట్లాగే నారాయణ రెడ్డి గారు కూడా పాలరాయితో అని చెప్పి ఒక పాట రాశాడు. పాలరాత మందిరాన పడచి బొమ్మ అందం, ఇట్లా వస్తుంటుంది ఆ పాట. ఆ పాట గురించి కూడా మనం చెప్పుకుందాం. ఈ దాశరథి గారి అపూర్వమైన గీతాలు ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీకు తీసుకొస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, పక్కన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది ఈ ఛానల్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. మళ్ళీ కలుద్దాం. నమస్తే.